Hello, hi, welcome to my YouTube channel friends. Trending hero Subhani vlogs స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్లు కూడా అందరికీ దీపావళి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. వన్స్ అగైన్ ఈ పండగ అందరూ హ్యాపీగా సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను ఫ్రెండ్స్.
హాయ్.
మా చిన్న అమ్మాయి, మా పెద్ద అమ్మాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు పండగ. మా పిల్లలు దీపావళి టపాకాయలు కొందాం అనుకున్నాం, కానీ మా పిల్లలు వద్దు అన్నారు. ఇప్పుడు మా పిల్లలు సినిమాకి వెళ్తున్నారు. ఏ సినిమాకి వెళ్తున్నారమ్మా?
కాంతారా.
కాంతారా 2 సినిమాకి వెళ్తున్నారు ఫ్రెండ్స్. అది సినిమాకి వెళ్ళి వచ్చిన తర్వాత సినిమా ఎలా ఉందో చెప్తావా? అదే ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ చెప్పమ్మా.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, ఓకే అమ్మా.
బాయ్.
ఓకే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ వీడియో.
భయంకరంగా ఉండిద్ది.
ఫ్రెండ్స్ అందరూ దీపావళి టపాకాయలు కాలుస్తున్నారు, కానీ మా పిల్లలు వెరైటీగా సినిమాకి వెళ్తున్నారు. హాలిడే దొరికిందని. నిన్న కూడా హాలిడేనే, ఈ రోజు కూడా హాలిడే స్కూల్స్కి.
అన్నం తిని వస్తా.
సరే వెళ్ళు. ఓకే మా టీవీ ఆపమ్మ. ఇంకా ఏం చూస్తున్నావు టీవీలో?
బొమ్మలు.
అమ్మలు చూస్తున్నావా? ఓకే ఫ్రెండ్స్, బాయ్. అందరూ ఈ పండగని హ్యాపీగా సంతోషంగా జరుపుకోండి, చాలా జాగ్రత్తగా జరుపుకోండి ఫ్రెండ్స్. దీపావళి చేతులు అవి కాల్చుకోకుండా చాలా జాగ్రత్తగా చాలా కేర్ఫుల్గా జరుపుకోండి. అందరికీ happy Deepavali once again. Bye. Hello friends, hi, welcome to my YouTube channel Subhani వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం. మా అమ్మాయితో మాట్లాడదాం. ఏందమ్మా ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లా.
ఏం చేయట్లేదా? రేపు దీపావళిగా నీకు చిచ్చుబుడ్లు కావాలా, లేకపోతే
6 చిచ్చుబుడ్లు కావాలి.
భూచక్రాలు కావాలా?
6 చిచ్చుబుడ్లు కావాలి.
ఇంకా
ఇంకా 6 భూచక్రాలు కావాలి.
ఇంకా
ఇంకా కాకర ఒత్తులు కావాలి.
కాకరొత్తులు
6 పెట్టీలు.
అయ్యే
6 పెట్టీలు. ఇంకా ముద్దపప్పు కావాలి.
ముందు అలాంటి ఏం లేదు.
ముద్దపప్పుతో ఏ
కాకరవత్తులు, చిచ్చుబుడ్లు, భూచక్రాలు అవి బాగుంటాయి కదా.
పుట్టని. ఇంకా తాడులు.
రేపు మధ్యాహ్నం వెళ్ళి తీసుకుందాంలే, ఓకేనా?
అమ్మో. ఇంకా పాప్ నేల టపాకాయలు.
ఏంది?
నేల టపాకాయలు.
సరేలే తీసుకుందాం, రేపు తీసుకుందాంలే.
పప్పు.
వెన్న ముద్ద బంగారు. ముద్ద.